నీతోనే డాన్స్ షోలో జోడీలుగా అడుగుపెట్టి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అందరికీ పోటీ ఇచ్చి ఆఖరి నిమిషంలో విజేతలుగా నిలుస్తూ వచ్చేసిన అమర్దీప్ తేజస్విని జంట. అక్కడ ఉన్నది యావర్ అలానే మానస్తో పాటు విశ్వ. వీరందరూ గట్టి పోటీ ఇచ్చే డాన్సర్స్ అనే చెప్పుకోవచ్చు. వీళ్ళు యాక్టర్స్ అయినప్పటికీ డాన్సింగ్ పర్ఫార్మెన్స్లో అయితే ఆరితేరు ఉన్నవాళ్ళు. అటువంటి వారితో పోటీ పడి అమర్దీప్ తేజస్విని టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్కు చేరుకోవడం అనేది చాలా పెద్ద విషయం. అయితే యావర్ టాప్ ఫైవ్ రాగా మానస్ టాప్ త్రీలో నిలిచాడు. ఇక విశ్వ టాప్ టూ పొజిషన్లో రన్నర్ అప్ అవుతూ అమర్ తేజస్విని జంట విన్నర్స్గా నిలుస్తూ వచ్చేసారు. ఇక తన ఫ్యాన్స్కి ఇదో పండగ చేసుకునే విషయం అని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్లో తనకి ట్రాఫీ దొరికితే చాలు అంటూ అమర్ ఎంత ఆవేదన చెందుతూ వచ్చేసాడో, ఇప్పుడు నీతోనే డాన్స్ షోలో అయితే తేజస్వినితో జత అయితే ఏదైనా సాధ్యమే అనే విషయం తేజస్విని నిరూపిస్తూ వచ్చేసింది. ఇప్పుడు అమర్ తేజస్వినిల జంట అయితే ట్రాఫీని అందుకొని ఈ సీజన్కి విన్నర్స్గా నిలిచిపోయారు. మొత్తానికి యాక్టింగ్ టాలెంటే కాదు, డాన్సర్స్గా కూడా తమకంటూ మంచి స్థానాన్ని సంపాదించుకున్నాము అంటూ ఎంతో ప్రౌడ్ ఫీల్ అయితే కనిపించేస్తున్నాడు అమర్దీప్. ఇక తన ఫ్యాన్స్కి కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వార్త ట్రెండింగ్గా నిలుస్తూ ఉంది.